Sri Sharada Lakshmi Narasimha Peethadhipati Sri Matanga Nandagiri Swamiji Giri Pradakshina వల్ల కలిగే ప్రయోజనాలు, Giri Pradakshina చేస్తే పొందే దేవుడి శక్తి అనుగ్రహం గురించి లోకల్ ఎయిటీన్తో వివరించారు.
శారీరక సంబంధమైన వ్యాధులు ఎందుకు వస్తాయంటే మనలో శక్తి తగ్గినప్పుడు వచ్చేస్తాయి. ఆ శక్తిని ప్రసాదించేది కాస్మిక్ ఎనర్జీ, అదే భగవంతుని శక్తి. ఈ శక్తి మనము పొందే అనేకమైనటువంటి కార్యాలలో ఈ Giri Pradakshina అనేది చాలా విశేషమైనటువంటి కార్యంగా చూస్తున్నారు. అది పుష్పగిరి అనేక ప్రదర్శనలు Giri Pradakshina మొదలుపెట్టారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఈ ప్రాంతంలో జరగటం ఈ ప్రాంతానికి చాలా విశేషమైనటువంటి అనుగ్రహము గురు స్వామివారు ప్రసాదిస్తారు. అందులో ఈరోజు గిరి గిరివర్ధన ఎత్తిన రోజు, స్వాతి నక్షత్రం రోజు, పరమాత్ముడు కృష్ణ పరమాత్ముడు గోవిందనామం ఏ విధంగా సమాజానికి ఇచ్చాడో ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మేరకు వారి యొక్క ఆదేశానుసారంగా వారు ఒక మహామంత్రాన్ని ఈరోజు ఈ గిరి ప్రదర్శన చేసే భక్తులందరకు ఒక చిన్న మంత్రాన్ని ఉపదేశం జరిగింది. ఆ మంత్రమే జయ జయ లక్ష్మీ నరసింహ వజ్రస్తంభజ నరసింహ. జయ జయ లక్ష్మీ నరసింహ వజ్రస్తంభజ నరసింహ. భగవంతుడు అనేక సర్వాంతర్యామిగా ఉన్నాడు. ఆ స్వామి మన యొక్క ఈ కొండపైన గిరిపైన ఉన్నాడు, ప్రతి రాయిలో కూడా ఉన్నాడు. ఈ యొక్క మహామంత్రాన్ని జపం చేస్తూ భక్తులందరూ కూడా తమ యొక్క మనుష్ట అభిమా మనుష్ట అభి మనుష్టమైనటువంటి ఏదైతే దేనికోసం వారు ఆ గిరి ప్రదర్శన చేస్తున్నారో ఆ సంకల్పం, ఆ యొక్క వారి ఉన్నటువంటి ఈ భౌతికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రగతి సాధించాలని చెప్పి స్వామివారు ఒక సంకల్పం ఇచ్చారు. ఆ మహామంత్రమే జయ జయ లక్ష్మీ నరసింహ వజ్ర స్తంభజ నరసింహ.